ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాలచంద్ర గారు మనతో ఉన్నారు. అసలు ఇక్కడికి వృద్ధులు కానీ లేదంటే ఏ రకంగానైనా సహాయం కోరి వచ్చే వాళ్ళందరూ కూడా ఏ రకంగా వీళ్ళు ట్రేస్ అవుట్ చేస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి సేవలు అందిస్తున్నారు, తిరిగి వాళ్ళు కోలుకున్న తర్వాత అంటే పని చేసే వాళ్ళకి ఏమైనా ఉపాధి చూపిస్తున్నారా? సో ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ముందుగా మనం ఇక్కడ చూసుకున్నాం అంటే వృద్ధులను కానీ అంటే నిరాశ్రులై వచ్చిన వాళ్ళని నేను చూశాను. ఏంటి వాళ్ళ నేపథ్యం ఏంటంటే వాళ్ళు సరిగ్గా అంత ఓపెన్గా చెప్పలేకపోయారు, కానీ ఏంటి వాళ్ళ వాళ్ళ నేపథ్యాలు ఏంటి అసలు?
నేపథ్యము ఏముంది అంటే మానవత్వం నశించింది, ఇదే నేపథ్యం. ఏ మనిషి అయినా, ఏ వయసు వాడైనా, ఏ జెండర్ అయినా, మహిళ అయినా పురుషుడైనా ఎవరైనా సరే వాడికి నేపథ్యం ఏమిటి అంటే common point for our understanding about the world is ruining away all our values in the country, in the society. ఒక్కొక్క కేసు మనం అంటే ఒక్కొక్క మనిషిని చూస్తే చాలా సమాజంలో జరుగుతున్న ప్రతి విషయము కూడా అసహ్యం అవుతుంది. నాకు గుర్తుంది, ఒక పాప స్వప్న, ఆ అమ్మాయిని మేము స్వప్న అని పిలుస్తున్నాం, we don't know her name. ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ కని ఒక 6 నెలలకు 9 నెలలకు చచ్చిపోయింది. She a mentally retarded child. నాన్న తాగుబోతు. ఆ అమ్మాయిని పట్టించుకున్నవాడు ఎవడు లేడు. అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారంటే అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, అవ్వయ్య అందరూ ఉంటారు.
అవును.
But somehow she has been abandoned on the road. Guntur జిల్లాలో జరిగిన విశేషం ఇది. ఆ అమ్మాయి లాస్ట్కి ఎట్లా అయిపోయిందంటే she has been thrown away at the corner of the road. 4-5 ఏళ్ల వయసులో కుక్కలు నాకుతూ, చీమలు కరుస్తూ, పురుగులు ఆ అమ్మాయి మీద తిరుగుతూ ఉన్న సమయంలో అభయ సంస్థ కార్యవర్గ సభ్యులు డాక్టర్ శూలపాణి గారు కారులో వెళుతూ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్న పాపని రక్షించి హోమ్కి తీసుకొచ్చారు. It's about 5 years now. She became part and parcel of our ashramam. She is now maybe 9 years, 10 years. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏంటి స్వామి మరి ఇది ఈ పాప పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఏంటి అని. నెక్స్ట్ ఏంటి అంటే నా దగ్గర ఆన్సర్ లేదు. చూసిన నాళ్ళు చూడాలి అంతే. ఆ అమ్మాయినా పోయేదాకా చూడాలి, మేమన్నా పోయేదాకా చూడాలి. దీనికి నేపథ్యం అంటే నేను ఎవరికి చెప్పగలను నేపథ్యం? So this is all different different backgrounds, front grounds. ఈ గ్రౌండ్ని మనం ఆలోచించడం కంటే ఈ జీరో గ్రౌండ్లో మనం ఏం చేయగలము?
ఈ గ్రౌండ్ రియాలిటీని ఏ విధంగా మనం అర్థం చేసుకోగలము అనేది ఆలోచిస్తున్నాం.
మాకెవరూ లేరు, ఉన్నా కూడా మాకెవరూ లేరు అంటే మీరే దిక్కు అనేది మాట్లాడుతుంది. నేను ఇక్కడ మనమ్మ అని ఉన్న నాగర్ కర్నూలు నుంచి భార్య భర్తలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు గత 5 సంవత్సరాల నుంచి. సో వాళ్ళు చెప్తున్న వైనం చూస్తుంటే కూడా చాలా బాధాకరంగానే ఉంది, పిల్లలు పట్టించుకోకపోవడం అనేది. సో ఎందుకు అంటే పిల్లల్లో మార్పా, తల్లిదండ్రుల్లో మార్పా, ఏంటి, ఎందుకు ఇట్లా జరుగుతుంది అసలు?
నేను ఒకటే చెప్తాను, ఆ తల్లిదండ్రులను చూస్తే నిజంగా నా తల్లిదండ్రులు అనుకుంటా నేను. మనమ్మ బాలరాజు గారిని చూస్తే మా తల్లిదండ్రులు కూడా ఇంతే కదా అనుకుంటాను. కారణం ఏమై ఉంటుందంటే, చిన్నప్పుడు మనం దొడ్డికెళ్తే ముడ్డి కలిగిన తల్లి, మనం కింద పడితే తట్టి లేపిన తండ్రి మనకు గుర్తు. అదే తల్లిదండ్రి భావన అందరి ఇళ్లలో ఉంటుంది. కానీ పెద్ద అయ్యే కొద్దీ పొల్యూటెడ్ మైండ్స్ అయిపోతాం. We will be influenced by so many things around. పెళ్ళైన తర్వాత ఇంకా విచిత్రమైన పద్ధతిలోకి వెళ్ళిపోతుంది కుటుంబం అంతా. కుటుంబ వ్యవస్థ నాశనమయ్యే రీతికి వెళ్ళిపోతుంది. There are very few people who takes care of parents అని నాకు అనిపిస్తుంది. కారణం ఇట్లా ఎంతమందిని చూస్తున్నా అంటే అబ్బా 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 అబ్బా, ఆ మణెమ్మకి బిడ్డలు కొడుకులు అందరూ ఉన్నారు. They are being thrown out from the house and వాళ్ళ ఆస్తులు పాస్తులు ఉన్నాయి. But they feel irritated seeing their parents. మొదట ఆయన వచ్చారు, బాలరాజు వచ్చారు, ఒక సాయి భక్తులు నాగర్ కర్నూలు నుంచి తీసుకొచ్చారు. అయ్యా నా ఇంట్లో నా భార్య కూడా నన్ను చూడడం లేదయ్యా, నన్ను ఇరిటేట్ చేస్తున్నారు, నన్ను రోడ్డు మీదకి వేశారు, భోజనం పెట్టేవాళ్ళు లేరా అని వస్తే నాకు బాధ అయింది. నేను ఇక్కడ నేపథ్యాల గురించి ఆలోచించడం మానేశా. ఏం చేయొచ్చు, నేపథ్యం ఆలోచించే కొద్దీ అదేంటి వీడి బుద్ధి చెప్పాలి నేను, వాళ్ళ నాన్నకు బుద్ధి, వాళ్ళ తమ్ముడికి బుద్ధి చెప్పాలి, కొడుకు బుద్ధి చెప్పాలి, ఈ బుద్ధి చెప్పేదంటే నా బుద్ధి పోతుందేమో అనిపిస్తోంది. దేవుడా, ఈ బుద్ధి చెప్పే అవసరం మనకు లేదు. ఈ బుద్ధి చెప్పే విషయంలో నా చుట్టూరా శత్రువులు కూడా తయారైపోతారు ఒక్కోసారి. ఏంటి ఈడేంది మాకు చెప్పేది, ఉంటే చూసుకో లేకపోతే లేదు రోడ్డు మీద వేసేయి అంటే ఎట్లా. సో ఆయన్ని తీసుకొచ్చాం. ఆయన వచ్చిన 1 ఇయర్కి ఏ భార్య మీద అయితే ఆయన ఇది చేశాడో ఆవిడ కూడా వచ్చేసింది ఇక్కడికి. సారు నాకు దిక్కులేదు సారు అని. వాళ్ళు మంచి బాగా బతికిన వాళ్ళు, ఎంతో నాకు అర్థం కాలేదు. But today I feel very grateful. వాళ్ళిద్దరూ కూడా ఎంత పవిత్రమైన జీవితం గడుపుతున్నారంటే, అరే ఇది మా ఇల్లు, మేము చచ్చిపోయినా ఇక్కడే చచ్చిపోతుంది ఆయన, నన్ను మట్టిలో కలిపిన నువ్వేనాయన. కరోనాలో ఆవిడ చావు బతుకులోకి వెళ్ళిపోయింది. అయినా సరే we did not lose our hopes, we did all our best. She was recovered at the age of 85. You cannot imagine. She is taking care of kitchen now. The way she is giving her life and living her time, resource, something extraordinary. I feel pity of those children who abandoned them on the road. This is the reality.
So ఒక విషయం నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే ఈ యొక్క ఆశ్రమాల ముసుగులో కానీ, ఓల్డేజ్ హోమ్లో ముసుగులో కానీ ఎక్కువగా మిస్యూజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాను రాను కొంత దాని మీద నమ్మకం పోతుంది. ఇలాంటి నేపథ్యంలో ఇవి కరెక్ట్గా నిజాయితీగా నడిచేవి అసలు ఎట్లా నడుస్తున్నాయి? ప్రభుత్వం పోషించాల్సిన పాత్ర కొంత, ఎందుకంటే ఏ దిక్కు లేని వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఇక్కడ కూడా ఏదో షెల్టర్స్ పెట్టారన్నారు, కానీ అవి ఎందుకు వినియోగంలోకి లేవు? మీలాంటి వాళ్ళ అవసరం ఎందుకు వస్తుంది అసలు?
అసలు ప్రభుత్వము పని ఏమిటి? సోషల్ వెల్ఫేర్ అనేది ప్రజా సంక్షేమం అనేటువంటిది ప్రభుత్వం దాంట్లో ఉన్నటువంటి ఒక విధానము. సంక్షేమ సమాజం సృష్టించడానికి ప్రభుత్వం పని చేయాలి. పని చేయాలంటే ప్రభుత్వానికి కూడా సరైనటువంటి మిషనరీ ఉండాలి, మెన్ అండ్ మిషనరీ, డబ్బులు ఉండాలి, ఎన్నో విధానమైనటువంటి ఆతృత, ఆవేదన, ఆదర్శం ఉండాలి. ఆతృత ఉండొచ్చు, ఆదర్శం లేదనుకోండి ప్రభుత్వానికి ఏమీ చేయలేరు. అది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా మాటలు మంచిగా చెప్పొచ్చు, పింఛన్ ఇవ్వచ్చు, 2000 రూపాయలు పింఛన్ ఇస్తుంది, 3000 రూపాయలు పింఛన్ ఇస్తుంది, అంత బ్రహ్మాండంగా ఉంది. 2000 రూపాయలు 3000 రూపాయలతో ఏమిటి సాధన అవుతుంది ఇలా ముసలోళ్ళకి? You can't imagine today at Abhaya home we take care of around 25 people, destituted people, abandoned people. I should not use that two words, destituted, abandoned. Senior residents of ashram అంటా నేను, మా అభయ నివాసులు అని చెప్తాము. వారిని చూస్తే each and every head is costing around 10,000 rupees. మా ఇంట్లో నేను ఎలా బతుకుతానో, మా అమ్మ నాన్న నేను ఎలా చూసుకుంటానో అలా చూసుకునే ప్రయత్నం చేస్తున్నాము. So don't expect government to take care of such things నా. కానీ ఈరోజు సుప్రీంకోర్టు is saying తల్లులని తండ్రులని ఎవరైతే చూసుకోలేదో వాళ్ళని అసలు కోర్టులో వాళ్ళని పెట్టి పడేయాలి, జైల్లో వేసేయాలి, లేకపోతే వాళ్ళ శాలరీలు కట్ చేసేయాలని. మొన్న ఎప్పుడో రాజస్థాన్లోనే ఎక్కడో స్టేట్లో I have seen that officer has declared 30% cut for those people who are not taking care of parents. ఆ 30% పేరెంట్స్కి ఇస్తున్నారట. వండర్ఫుల్ అసలు. I should salute that officer. అది జరిగింది ఎక్కడో మన దేశంలో జరిగింది, మన పేపర్లో చూశాను. అంటే ఇలాంటి వ్యవస్థ అసలు ఆశ్రమాలు ఉండొద్దు. నన్ను అడిగితే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉండొద్దు దేశంలో. ఉండకూడదు అంటే ఏం చేయాలి? ఎవరు చేయాలి? ప్రభుత్వమే చేయాలి. కానీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి షెల్టర్లు ఒకసారి చూస్తే మీరే వెళ్ళండి, ఎలా అంటే షెల్టర్స్ ఉన్నాయో. They won't cook anything, they will only say night shelters. వెళ్ళి ఆడ పడుకోవాలి. పడుకోవడానికి I don't know why should anybody come. Where is the love, where is affection, where is the concern, where is the care, where is the purity, where is the heart, where is the love, where is the వాత్సల్యం? ఇవన్నీ లేకుండా కేవలం నాలుగు గోడలు పెడితే అవుతుందా? చాలామంది అడిగారు, ఎవరు వచ్చారు, ఏం స్వామి మీరు ఇంత పెద్ద సంస్థానం పెట్టారు, 20 మందినే తీసుకుంటున్నారే, 16 10,000 స్క్వేర్ ఫీట్ నిర్మాణం ఉంది, 50 మందిని చూసుకోవచ్చు కదా అని. నేను ఒకటే అంటాను, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివడైననేమి కరము పాలు, భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమని. This is only matter of proof that we can do such things for life. ప్రపంచానికంతా నేను సమాధానం కాదు, నాకు చేతనంత చెయ్యాలి, ఎంత వీలవుతే అంత, ఎక్కడ వీలవుతే అక్కడ, ఎలా వీలవుతే అలా, ఎప్పుడు వీలవుతే అప్పుడు, ఏ విధంగా వీలవుతే ఆ విధంగా, ఎన్నాళ్ళు వీలవుతే అన్నాళ్ళుగా, నా ప్రాణం పోయేదాకా, ఈ సంస్థ సభ్యులు వెన్నంటి ఉండేదాకా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. So there is a absolute need that government should also think about such things. So government should reiterate, if దిక్కులేని వాడికి దేవుడే దిక్కుని వేదాంతం మనం చెప్తాం, కానీ దిక్కులేని వాడికి ప్రభుత్వం దిక్కు అనేటువంటి ఆసరా మనం కల్పించాలి. కేవలం కరెన్సీ నోట్లు ఇచ్చినంత మాత్రాన వండి పెట్టేవాడేవాడు 2000 ఇస్తాడు, 2000 డబ్బులు తీసుకుని రోడ్డు మీద వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. I know, ఇక్కడ మొన్న వచ్చారు, ఆ ఏరియా BHEL దగ్గర ఒక ఏరియా, ఆ అమ్మాయి చార్టర్డ్ అకౌంటెన్సీ చదువుతున్న అమ్మాయి, సార్ మీ యొక్క ఆశ్రమం అభయ ఆనంద నిలయం గురించి మాతాపితృల ఆశ్రమంలో మీ రెఫరెన్స్ ఇచ్చారని. ఇక్కడ మాతాపితృల ఆశ్రమం ఉన్నది, వాళ్ళ దగ్గర ఎవరైతే చేర్చుకోలేదో వాళ్ళు ఇమ్మీడియట్గా మన రెఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఫోన్లో మాట్లాడేది, చూడమ్మా మన ఆలోచన అంటే అబాండన్ అయి ఉండాలి, దిక్కులేని వాళ్ళు ఉండాలి. అయ్యో 6 నెలల నుంచి ఈ ముసలమ్మని రోడ్డు మీద చూస్తున్నామండి, చాలా గుండె తరుక్కుపోతుంది, ఆవిడని మీ దగ్గర చేర్చాలని మేము తీసుకొచ్చేసాము ఆవిడ్ని అని. చాలా సంతోషం, ఒకసారి వీడియో తీసి పంపించు అంటే ఆవిడ అయ్యో సారు బాసు బాట అని చెప్పి చాలా ఏడ్చింది. ఓయమ్మా ఏనాయనా ఎవడమ్మా ఇట్లా చేస్తాడు, రామ్మా నీకు డబ్బులు కావాలంటే నేను కూడా మేమే ఇస్తాము, నీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తాను, నేను కావాలంటే అంబులెన్స్ పంపిస్తా. లేదు సార్ మాకు మేము తెస్తాం సార్ అని ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ విడిచింది. నేను లేను. ఆ రోజు సాయంకాలం వచ్చి, ఇది లేటెస్ట్ జరిగిందండి. సాయంకాలం వచ్చిన తర్వాత చూస్తే ఆవిడ కన్నడలో మాట్లాడుతుంది. నమస్కార స్వామి, దేవరు స్వామి, నేను దేవరు స్వామి, నిన్న హత్ర ఇర్ತೀನಿ స్వామి, నన్ను ఎత్ర ఆ ಥರ ఏం నేను చెప్తుంది అంత కన్నడలో చెప్తుంటే, ఏమమ్మా ఏం విషయము, నువ్వు ఎక్కడ ఎందుకు అడగ తింటున్నావు? నేను ఎక్కడ అడగ తిన్నాను స్వామి, ఆ వచ్చిన పిల్ల నా మనవరాలు, వచ్చినోడు నా మనవడు, ఇంట్లో నుంచి పడేసి రోడ్డు మీద నన్ను చేతులు కడుక్కొని పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తే I felt so sad. It is not about education, it is not about agitation, it is about enlightenment for the people. ఆ మానవత్వం మృగ్యమైపోయింది. వెంటనే నేను ఆవిడంతా వీడియో తీశాను, వీడియో తీసి వాళ్ళకి పంపించాను. పంపిస్తే రాత్రికి రాత్రి ఇంకెవడో ఫోన్ చేశాడు, ఏం మేము పలాని పార్టీ లీడరు, గల్లీ లీడరు అంటే, గల్లీ లీడర్ అయితే ఢిల్లీ లీడర్ అయితే అయ్యా, నువ్వు ఇలాంటి పనులు ఎందుకు నాకెందుకు చెప్తున్నావు? Better you come and answer all our points, why did you lie here? నాకు తెలియదు, మాకు సంబంధం లేదు, ఈవిడెవరో మాకు తెలియదు అని చెప్పిపోయినారు. దాన్ని వీడియోలు చూపిస్తే అదే సార్ పిచ్చిది ఇంట్లో గలీజ్ పనులు చేస్తుంది అంటే, మీ ఇంట్లో గలీజ్ పనులు చేస్తే బయట వచ్చి గలీజ్ పనులు చేయిస్తారా ఇక్కడ? So but still she was not ready to go, that lady. వద్దు స్వామి నన్ను చంపేస్తాడు, నన్ను పంపించకండి స్వామి, నన్ను పంపించకండి స్వామి అని. She was there for 2 months. Then I told them, Have this lady. ఆవిడ మీకు చేత కాకపోతే ఎక్కడైనా హాస్పిటల్లో చేర్పించండి, అంతే తప్ప మీకు డబ్బులు ఆస్తులు సంపాదించిన ఆ పెద్ద ఆవిడని తీసుకొచ్చి ఏం దిక్కు లేదని ఇక్కడ వదిలేశారే, ఎంత అన్యాయము అని చెప్పేసి. So they have taken back. Such stories నిజంగా కళ్ళ ముందు జరుగుతుంటే it would be very heartening or paining. ఏం చేస్తుంది మన సమాజంలో? మనం గట్టిగా మాట్లాడడానికి లేదు ఎవరిని, మనం సన్నగా మాట్లాడితే అర్థం కాదు, వాడిని తిట్టి మాట్లాడితే అట్రాసిటీస్ కేసు పెట్టేస్తారు. ఏం చేయాలి? చేసే పని తప్పని తెలిసినా, చూస్తున్నది ఆ అన్యాయం అని తెలిసినా మనం ఏం చేయలేము. అన్నాది వాళ్ళని సంస్కరించే స్థానంలో నేను లేను, నేను సేవించే స్థానంలో ఉన్నాను. ఇక్కడికి ఎవరు వస్తే వాళ్ళ చేతన సేవ చేయడం అది జరుగుతుంది.
Hi everyone, Nenu mi Avantika Mishra. Please keep watching Mirror TV.
Hi, this is Pavani Gangireddy. Keep watching Mirror TV.
Do subscribe to Mirror TV. Thank you so much.
Hi guys, I'm Naveen Polishetty and please subscribe to Mirror TV.
Hi, this is Sundeep Kishan. Please subscribe to Mirror TV.
Namaskaram andi, nenu mi Shivathmika Rajasekhar. Please subscribe to Mirror TV.
Hi, my name is Kriti Garg. Please subscribe to Mirror TV.
Please keep watching Mirror TV. Thank you.
Hi everybody, this is Tarun. Please subscribe to Mirror TV.
Please subscribe to Mirror TV.